హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to VA natural talks. ఈరోజు రెసిపీ ఏంటంటే అలసంద గారెలండి. మన రాయలసీమలో దీనికి పేరు పెట్టాల్సిన పనే లేదు కదా. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. చాలామంది అలసంద గారెలు చేసేటప్పుడు మినపప్పు, పెసరపప్పు అవి ఇవి అన్నీ యాడ్ చేస్తుంటారు. అసలు ఏమీ అవసరం లేదండి, ఓన్లీ అలసందలు ఒక్కటి ఉంటే చాలు. చాలా టేస్టీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు మనం బయట తెచ్చుకునే విధంగానే ఉంటాయి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ అలసందలు తీసుకొని బాగా రాళ్ళు అవి ఏం లేకోకుండా చూసుకొని 2 సార్లు వాటర్తో శుభ్రం చేసుకొని 6 లేదా 8 గంటల వరకు ఇలా నానబెట్టుకోవాలండి. నానబెట్టడం వల్ల పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. 8 అవర్స్ తర్వాత నీటితో బాగా కడిగేసుకుంటే ఆ పొట్టు అనేది బాగా పోతుందండి. ఎక్కడో కొంచెం ఉన్నా ఏమి ఇబ్బంది లేదు. మీరు మార్నింగే బ్రేక్ఫాస్ట్లో చేసుకోవాలంటే నైట్ నానబెట్టేసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక కాటన్ క్లాత్ మీద ఒక 10 నిమిషాలు గాలికలా ఆరిపోతే సరిపోతుందండి. ఇప్పుడు కొన్ని బేడలు వేసుకుందాము గ్రైండర్లో. మీ దగ్గర మిక్సీ అవైలబుల్గా ఉంటే మిక్సీలో కూడా వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి, అల్లం, ఒక పెద్ద ఎర్రగడ్డని ఈ విధంగా తరుక్కొని మనం యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకున్నాక మిగిలిన బేడలను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండర్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఏ వాటర్ని కూడా అస్సలు యూజ్ చేయలేదండి, మనకు ఆనియన్లో ఉండే వాటరే సరిపోతుంది. ఇక్కడ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కొన్ని బేడలు తీసి పక్కన పెట్టుకోవాలి. మనం పిండి అంతా పట్టుకున్నాక ఈ పైన కలుపుకొని వడలు వేసుకుంటే గారెలు అనేవి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఎక్కువ మెత్తగా కూడా అవసరం లేదు, మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇక్కడ ముందుగా తీసి పెట్టుకున్న అలసందల్ని అలాగే ఇంకొంచెం సాల్ట్, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని, కొంచెం వంట సోడాని వేసి ఇక్కడ కరివేపాకు కూడా యాడ్ చేశాను, క్లిప్ మిస్ అయింది. బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ఆయిల్ హీట్ అయ్యాక కొంచెం వేళ్ళను అటు వాటర్తో తడుపుకొని చిన్న ముద్దలాగా తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసుకొని ఇలా వడలు వేసుకోవచ్చండి. ఏ కవర్ కూడా అవసరం లేదండి, మనకి ఈజీగా హ్యాండ్తోనే వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అన్నీ వేసాక రెండో వైపు టర్న్ చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి.
చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి ఈ అలసంద గారెలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కలర్కి వస్తే సరిపోతుంది. ఇక్కడ ఒక టిష్యూ పేపర్ని వేసేసుకొని పక్కకు తీసేసుకుందాము. మిగిలిన పిండిని కూడా అదే విధంగా హ్యాండ్ అండ్ వాటర్లో తడుపుకుంటూ ఇలా వేసుకోండి. చాలా బాగా సింపుల్గా చేసేయచ్చు. ఖచ్చితంగా నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్లో చెప్పండి. నేను ఓన్లీ ఇక్కడ అలసందలు ఒక్కటే యూస్ చేశాను కదా, ఏ మినపప్పులు ఏమి కూడా యాడ్ చేయలేదు. చూసారు కదా, ఎంతో ఈజీగా టేస్టీగా మనము అలసంద గారెలు రెడీ చేసుకోవచ్చండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please subscribe in my channel. Thank you for watching.